తెలంగాణ రాష్ట్రంలో మరో రెండు కొత్త పథకాలు cmrevanthreddy ప్రారంభించడం జరిగింది. పాత పథకాలు పక్కన పెట్టి ఇప్పుడు మరి రెండు కొత్త పథకాలు అయితే ప్రారంభించారు. మరి ఈ రెండు కొత్త పథకాలు ఏంటి, ఎవరి కోసం ప్రారంభించారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలో కన్నట్టయితే రాష్ట్రంలో రెండు కొత్త పథకాలు ప్రారంభం. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీల సంక్షేమం కోసం రెండు కొత్త పథకాలు ప్రారంభించడం అయితే జరిగింది. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన పేరుతో ఒంటరి మహిళలు, వితంతువులు, విడాకులు తీసుకున్నవారు, అనాథ మహిళలకు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం ఈ పథకం కింద అందించనున్నారు. రేవంత్ అన్నాక సహారా ఈ పథకం కింద ఫకీర్, దూదేకుల వంటి వెనుకబడిన వర్గాలకు లక్ష రూపాయల గ్రాంట్తో మోపెడ్స్ ఇవ్వనున్నారు. అర్హులు ఈ రోజు నుంచి అక్టోబర్ ఆరు తారీఖు వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి T G O B M M S dot C G dot G O dot వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ రోజు నుంచి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు.